ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు ఆయన తనది తాను కడుక్కుంటే కడుక్కోవడానికి చాలా ఉంది. ధర్మారంలో క్యాండిడేట్ ఎవరో తెలియదు ఇప్పటి వరకు, రాప్తాడు కూడా క్యాండిడేట్ ఎవరో తెలియదు,
ముందరికి తీసుకో కొంచెం.
పెనుగొండలో క్యాండిడేట్ గురించి ఎవరికి తెలియదు, వాళ్ళ కళ్యాణదుర్గంలో కూడా ఇంపోర్టెడ్, సోల్డ్ అవుట్.
ఏనా పాలమూరు
మరి సింగనమల అంటారా?
చెప్తా.
పాపం ఇందాక వీడియోలో చూస్తా ఉన్నాం, సింగనమల ఆయన ప్రకటించిన అభ్యర్థి నాయకుల్ని బతిమాలుకోవడమే సరిపోతాను. వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి వస్తున్నాడు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు వస్తా ఉన్నాడు, వాళ్ళ అధినేత కనీసం వాహనాలు పెట్టి కార్యకర్తలు తీసుకుని రావాలనే ఆలోచనలో కూడా జిల్లాలో మీ పార్టీ శ్రేణులు లేవు, మీ పార్టీ నాయకత్వం కూడా లేదు.
నమస్తే.
మరి మడకశిరలో చూస్తే రఘువీరారెడ్డి ఆదేశాల మేరకు టికెట్ ఇచ్చినారు, మేమెందుకు పనిచేయాలని మీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు.
కొంచెం ముందరికి తీసుకురా, కొంచెం ముందరికి.
హిందూపురంలో బాలకృష్ణ వన్ మ్యాన్ కమిటీ అతను తప్ప ఎవరు రారు మీటింగ్కి. పుట్టపర్తికి ఇప్పటికి కూడా మీ వెతుకులాట పూర్తి కాలే, మీ సర్చ్ పూర్తి కాలేదు, మీ క్యాండిడేట్ ఎవరో మీకు తెలియదు. అందులో పల్లె రఘునాథ్ రెడ్డి ఉన్నా కూడా మీకు అతను ఆనడం లే. పార్థసారథి ఈ జిల్లాలో పార్టీ నిలబెట్టాడు, బీకే పార్థసారథి తెలుగుదేశం పార్టీ నిలబెట్టాడు. బీకే పార్థసారథిను గాదిలింగప్ప లాంటి వాళ్ళను మీరు ముందర పెట్టుకుని పెత్తనాలు మీరు చేసినారు. రాప్తాడంటారా, నీకు సిద్ధం సభకు పోటీగా సభ పెడతానని ప్రకటించినావు. ఇక్కడ చేయలేము, ఇక్కడ సభ నిర్వహించలేము, జనం రారని పెనుగొండ పోయినావు. ఏముంది కాబట్టి నీ దగ్గర నీ దగ్గర జనము లేదు, బలము లేదు, పోనీ మీ నాయకత్వము నీకు నమ్మకంగా లేరు, ఉన్న వాళ్ళకి శక్తి చాలు.
మరి ఏం మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావు చంద్రబాబు? గుంతకల్లో నువ్వు ఇంపోర్ట్ చేసుకుంటున్నావు, అది కూడా ఆక్షన్ పెట్టినావు. నాకు తెలిసి ఎంఎస్టీసీ అనేసి ఒక ఆక్షన్ పోర్టల్ ఉన్నట్టుంది సెంట్రల్ గవర్నమెంట్. ఫోర్క్లోజర్ ఇండియా కూడా ఒక ఆక్షన్ పోర్టల్ ఉన్నట్టుంది, ఆస్తులు అమ్మేటువంటి ఆస్తులు. ఆ ఆక్షన్లో ఈరోజు అనంతపురం పెట్టావు, గుంతకల్లు పెట్టినావు, కళ్యాణదుర్గం ఆక్షన్ ముగించినావు. బహుశా ధర్మవరం కూడా అదే జరగవచ్చు. కొత్తగా ఎత్తుకుంటున్నావు. నీ సర్చ్ కమిటీ ఎవరు వందిస్తారు, ఎవరు యాభై ఇస్తారని తిరుగుతా ఉన్నారు. ఎన్నికల్లో పోటీ చేయాలా, ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశమే నీకు లేదు చంద్రబాబు. అభ్యర్థులు ప్రకటించేటప్పటికీ నీ ఖజానా నిండాలా, తర్వాత నువ్వు బిచానేస్తాలా.
నా
పోయిన ఎన్నికల్లో ఎలాగైతే కనుమరుగైపోయావు, మధ్యలోనే ప్రచారం మధ్యలోనే కనుమరుగైపోయావు.
సెల్ అది లింక్ ఉంది, లింక్ పెట్టినా పెట్టినా లింక్ పెట్టినా
నీ క్యాండిడేట్లకు ఫోన్లకు పలకలే, నీ క్యాండిడేట్లకు అందుబాటులో లేకుండా, వాళ్ళకి ఏది కూడా నీ ఆర్థికంగా సాయం అందించకుండా చేతులు ఎత్తేసి వెళ్ళిపోయినావు.
ఆడ పెడుతున్నాను. సెల్ ఆడ పెడతాను.
అదే పరిస్థితి ఈరోజు ఎన్నికల మధ్యలో కాదు, క్యాండిడేట్ల పేరు ప్రకటించిన రోజే, అంటే మొత్తం టికెట్లన్నీ కూడా అమ్మేసుకున్న తర్వాత బిచాన్ ఎత్తేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఒక నిమిషం. సెల్ ఆడ పెట్టు, సెల్ ఆడ పెట్టు,
మరి నువ్వు కూడా మా గురించి మాట్లాడడం, ఈ జిల్లాలో వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుల గురించి మాట్లాడడం, నిజంగా నీకు రోషం ఉంటే, మీ పార్టీకి సిగ్గు ఎక్కువ ఉంటే, మీ పార్టీకి సంబంధించి ఇలా దొంగలు పట్టుకునే నాయకులు ఎవరైనా ఉండి మేము చంద్రబాబు గారి తరఫున ఒకరితో పుచ్చుకుంటామనే పరిస్థితి ఉంటే నేను విసిరిన
దగ్గర పెట్టు.